అసలు ముందు ఈవెంట్ స్టార్ట్ చేసేటప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంక్రాంతికి ఎట్లా ఏంటి, వాళ్ళ నృత్య ప్రదర్శన, తర్వాత గరగరలు, కోలాటం, ఇవన్నీ మన సంక్రాంతి సంబరాల్లో ఈవెంట్స్లో చూడటం కోసమనే మేము అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఆ ప్రదర్శనలు అక్కడ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయండి. దాంతోపాటు ముఖ్య అతిథులుగా మన ముఖ్య అతిథి పద్మవిభూషణ్ జరిగింది. సో మన ఆహ్వానాన్ని మన్నించి ఆయన మనం చేసే సేవా కార్యక్రమం చూసి ఆయన వస్తానని మనకి మాట ఇచ్చారు, వస్తున్నారు కూడా. తర్వాత తుమ్మల నాగేశ్వర గారు, మన ఆంధ్రప్రదేశ్ ఆయన కాదు అయినా కానీ తుమ్మల నాగేశ్వర గారు అంటే కమ్మారికి ఒక బ్రాండ్, అక్కడ మంత్రి అయినా సరే ఆయన్ని మేము ప్రత్యేకంగా ఆహ్వానించుకోవడం జరిగింది. ఆయన కూడా వస్తానని మనకు వాగ్దానం చేశారు, వస్తున్నారు కూడా. అట్లాగే దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వారిని కూడా మేము ఆహ్వానించాము, వాళ్ళు కూడా వస్తున్నారు. తర్వాత కొసరాజు వీరయ్య చౌదరి గారు, ఆయన మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా చేయడం జరిగింది ఆయన. సో ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయ్యారు, అయినా కానీ ఆయన్ని మేము గౌరవార్థం ఆయన కూడా పిలుచుకోవడం జరిగింది. తర్వాత గోనెగుంట్ల వీరాంజనేయులు గారు మనకిప్పుడు చీఫ్ విప్ ఆంధ్రప్రదేశ్. ఆయన మన కృష్ణా జిల్లా ఆయన కాదు, గుంటూరు జిల్లా ఆయన. కానీ ఆయన కూడా స్పందించి మీరు చేసే కార్యక్రమాలు చాలా బాగున్నాయి, మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, పిల్లల్ని చదివిస్తున్నారు అని ఆయన ముందుకు వచ్చారు. ఎందుకు వచ్చారంటే వినుకొండలో నుండి వచ్చే పిల్లలు మన దగ్గర ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు వినుకొండ. సో ఆయన వినుకొండ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా అంతకుముందు మన హాస్టల్కి రావడం జరిగింది. పిల్లలకి ఆయన కూడా కొంతమందిని దత్తత తీసుకుని చదివిస్తాం జరుగుతుంది. సో ఆయన కూడా ఆహ్వానించాం. తర్వాత మన యలమంచిలి సుజనా చౌదరి గారు, వారు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. సో వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అట్లాగే మన లోకల్ ఎమ్మెల్యే, మనం ఇదంతా Dhanekula college of engineering and టెక్నాలజీలో చేసుకోవడం జరుగుతుంది. సో ఆ లోకల్ ఎమ్మెల్యే గోడే మన బోడే ప్రసాద్ గారు, ఆయన కూడా మనం ఆహ్వానించుకోవడం జరిగింది. తర్వాత అట్లాగే ఏబి వెంకటేశ్వర గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మనకి ఇక్కడ సిపిగా చేశారు, ఇంటెలిజెన్స్ డీజీపీగా చేశారు. సో ఆయన కూడా రిటైర్డ్ అయిపోయారు. ఆయన కూడా ఈ మధ్యకాలంలో, అంటే మీ అందరికీ తెలియపోవచ్చు, ఈ మధ్యకాలంలో ఆయన మన హాస్టల్కి వచ్చి హాస్టల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అన్నీ చూసి ఆయన కూడా సేవ్ చేయడానికి ముందుకు వచ్చారు. సో ఆయన కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది.
తర్వాత కోమటి జయరాం గారు, తానా మాజీ అధ్యక్షులు. ఆయన అంతకుముందు ఎప్పుడూ అధ్యక్షులు వహించారు. సో ఆయన కూడా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తారు. సో ఆ దృష్టిలో ఉంచుకుని జయరాం గారిని కూడా పిలవడం జరిగింది. తర్వాత జట్టి కుసుమ్ కుమార్ గారు, ఈ మధ్య గ్లోబల్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనేది ఒక సంస్థను స్థాపించి హైదరాబాద్లో భారీ ఎత్తున ఈవెంట్ చేయడం జరిగింది ఆయన. సో
వారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ తరఫున సంక్రాంతి సంబరాలు కండక్ట్ చేస్తున్నామండి. నా పేరు వేములపల్లి అనురాధ. ఈ సంఘంలో నేను వైస్ ప్రెసిడెంట్ని. ఇది కాక మేము ఒక విద్యాలయ వసతి గృహాన్ని, బాలికల వసతి గృహాన్ని వసతి గృహాన్ని నిర్వహిస్తున్నాము. అది పెనమలూరులో ఉంది. పిల్లల విద్యార్థులంతా కూడాను జిల్లా పరిషత్ స్కూల్కి వెళ్ళి అక్కడ చదువుకుంటారు వాళ్ళు. ఈ విద్య ఈ విద్యార్థులందరూ కూడాను మాకు ఒక ఆర్థికంగా వెనుకబడిన తరగతి, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ కుటుంబాల నుంచి మేము తీసుకున్నామండి. వీళ్ళందరూ ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ మేము ఏదైతే కుటుంబ వ్యవస్థలో వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద లోపిస్తాము కుటుంబాల్లో, అది చక్కటి వాతావరణం కల్పిస్తున్నాం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. వచ్చిన కానీ వాళ్ళ ఫోకస్ అంతా ఎడ్యుకేషను, జనరల్గా సొసైటీ మీద కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా ఒక ఆడపిల్లని చదివిస్తే కుటుంబం బాగుపడుతుంది, ఒక మంచి నెక్స్ట్ జనరేషన్ పీపుల్ వస్తారనే ఆలోచనతోనే మేము ఈ ఆడపిల్లని తీసుకొచ్చి చదివించడం మొదలుపెట్టాము. ఇది చూసి స్ఫూర్తి చెంది చాలా ఇట్లాంటి విద్యాలయం లాంటి వసతి గృహాలు మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా మొదలుపెట్టారు. ఇది ఒక స్ఫూర్తిగా జరుగుతుంది ఇక్కడున్న విద్యాలయాల్లో. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ విద్యార్థులు చేరినప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో విద్యార్థులు చేరినప్పుడు స్కూల్లో, జిల్లా పరిషత్ స్కూల్లో అప్పుడు నాలుగు వందల మంది ఉన్నారు స్ట్రెంగ్త్. వీళ్ళు చదువుతున్న విధానం చూసి ఇక్కడ ఇన్స్పైర్ అయ్యి పేరెంట్స్ అంతా కూడా అక్కడ ఇంకా విద్యార్థులు చేర్పించారు స్కూల్. ఇప్పుడు పన్నెండు వందల మంది వరకు ఉన్నారు. స్కూల్ స్ట్రెంగ్త్ పెరిగింది. ఇది ఒకటే కాకుండా హాస్టల్లో ఉన్న విద్యా వసతి గృహంలో ఉన్నటువంటి విద్యార్థులు బాగా చదువుతున్నారు, మా పిల్లలు ఎందుకు చదవట్లేదు అనే ఆలోచన పేరెంట్స్కి వచ్చింది. దాని ఫలితం ఏంటంటే విద్యార్థుల్లో కాంపిటీషన్ బాగా పెరిగింది అప్పుడు ఉన్న దాంతో ఒకప్పుడు ఎన్ఎంఎంఎస్ అని National Means and Merit Scholarship అని ఎయిత్ క్లాస్లో కండక్ట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. అది మొదటిసారి మన విద్యార్థులకి మొట్టమొదటి సంవత్సరం ఎయిటీన్త్లో అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక అమ్మాయికి వచ్చింది, నైన్టీన్లో ఒక అమ్మాయికి వచ్చింది. బట్ ట్వంటీ ఎయిత్ నుంచి టెన్ టెన్ మెంబర్స్ వస్తుంది. అంటే అంత బాగా చదువుతున్నారు. ఒక ఆ వరవడిలో పడిన తర్వాత బయట పేరెంట్స్ కూడా ఒత్తిడి మీద పిల్లలు కూడా బయట పిల్లలు కూడా చదువుతున్నారు మన జిల్లా పరిషత్ స్కూల్లో. ఇది ఒక రకమైన డెవలప్మెంట్ అండి ప్రోగ్రెస్ సొసైటీలో. ఈ విజయనగరాలు గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది అనేది పోర్ట్రే చేస్తూ సంక్రాంతి సంబరాలు చేస్తున్నాం. ఇది మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారందరినీ ఆహ్వానిస్తున్నాం. వచ్చి మా ఆహ్వానం చూసి మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు పిల్లలు ఎలా శ్రద్ధ చూపించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళ ఎల్ల మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆశతోనే మేము ఇవన్నీ కండక్ట్ చేస్తాము. వాళ్ళకు కూడాను మన సంక్రాంతి మన పూర్వం సంక్రాంతి ఎట్లా చేశారు అనేది కూడా తెలియపరచాలని ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు అంత ఉత్సాహంగా జరుపుతున్నాం.
సంస్థ ఫౌండర్ మెంబర్ అండి. మేము మెడి మెగా క్యాంప్ మెడికల్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాం అండి. సం సంస్కృతి సాంప్రదాయాలు గుర్తుపడేలాగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. దయచేసి అంటే పిల్లలందరికీ తెలియాలి. చాలా మందికి అసలు సంక్రాంతి మూడు రోజులు సెలవులు ఇచ్చి హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఉండాలనేది మేము మిగతా ఇతర కులస్తులను కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, వారిని కూడా రమ్మని చెప్పి మా హాస్టల్ నిర్వహణ విధానం అంటే బట్టి కొట్టే చదువులు కాకుండా మేము చెప్పే విధానం స్పెషల్గా ఉంది కనుక దీన్ని అందరూ సద్వినియోగం చేసి మామూలు నేషనల్ మీడియన్స్ మెరిట్ స్కాలర్షిప్ అంటే సంవత్సరం నెలకి వెయ్యి రూపాయలు చొప్పున నాలుగు సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందండి, ఊరికే రాదు. అది ఇంతకుముందు అక్కడ జిల్లాకు ఒకటి రెండు వచ్చాయి, ఇవాళ పది పన్నెండు పన్నెండు పదమూడు కూడా మన మన ఒక్కొక్క స్కూల్కే ఒక మా హాస్టల్ పిల్లలకే వచ్చినాయండి. అంటే మెరిట్ ఉంటేనే ఇస్తారు. ఇది నేషనల్ వైడ్గా జరిగే టెస్ట్. దానికి సరిపడా ప్రిపరేషన్ మేము చేపిస్తాం. మమ్మల్ని చూసి పదకొండు సంస్థలు వచ్చినాయండి, ఇది ఆదర్శంగా చూపిస్తాం, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. దాని మూలంగా ఏంటంటే బట్టి కొట్టే చదువులు కాకుండా స్ట్రాంగ్ ఫౌండేషన్ అండి. ఈ నాలుగు లక్షల రూపాయలు ఫీజు తీసుకొని కేకేఆర్ గౌతమ్ ఊరికి తీసుకెళ్తున్నాడు పిల్లల్ని అంటే అర్థం చేసుకోండి. అంత మెరిట్గా ఉన్నారు పిల్లలు, తయారవుతున్నారు. మేమే టెస్టులు పెట్టి తీసుకోమండి, రా రా మెటీరియల్ తీసుకొని తయారు చేసి అటు పంపిస్తున్నామండి. అది సద్వినియోగం చేసుకొని సంక్రాంతి సంబరాలు జయప్రదం చేయాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.